Hi
hi Chikkulamma, గట్టిగా మాట్లాడాలి.
hi hi
Hi Bittu, Summer holidays వచ్చేసినాయి కదా, ఏం చేస్తున్నారు మీరు ఇంట్లో?
hi.
ఇవన్నీ ఏంటివి?
పావులాట ఆడుతున్నాం. పావులాట ఆడుతున్నాము.
పావులాట ఆడుకుంటున్నావా? ఏమేమి ఉన్నాయి నీ దగ్గర?
రైస్ కుక్కర్ ఉంది.
అది రైస్ కుక్కరా? ఆ,
ఇది చెంబు.
చెంబు.
ఇది జాలిగంట.
ఆ,
ఇది కూడా జాలిగంటనే.
అవునా, మంచిగా ఉన్నాయి చిన్న చిన్న నీ దగ్గర గిన్నెల వంట చేసుకోవడానికి అవి. ఆ, ఇంకేమున్నాయి? మూకుడు ఉంది, ఇంకా చిన్న గిన్నెలు, ప్లేట్స్,
పిండి. ఇవి ప్లేట్. ఇది గ్లాస్.
గ్లాసు, చిన్న గ్లాసు.
ఇది బియ్యం పెట్టుకునేది.
బియ్యం కూడా పోసుకున్నావా దాంట్లో? అబ్బో, ఏం కర్రీ చేస్తావు మరి?
చిన్న పావు కూడా ఉంది. Tomato curry.
Tomato curry చేస్తావా? నీ దగ్గర దేవునికి పూజ చేసినావా నువ్వు? ఆహా, చిన్న దీపం పెట్టుకునేది, పసుపు కుంకుమది, ఇంకా చిన్న జాలిగంట. ఇవి బిందెలా? వాటర్ నింపుకున్నావా దీంట్లో? ఆ, ఇదేంటిది?
ఇదా రాయి చెంబు, తడి చెంబు.
ఇత్తడి చెంబు. ఇత్తడి చెంబు. ఇంకా ఈ బ్లాక్ ఏంటివి?
ఇది కుండ, కుండలు.
మట్టి కుండలా అవి? అబ్బో, చిన్న బకెట్ బాగుంది నీది. ఇది కూడా బాగుంది, చిన్న బిందె, స్టీల్ బిందెనా?
నీళ్ళు నింపుకునేది.
మంచిగా అన్నీ పెట్టుకున్నావు, వాటర్ నింపుకొని పెట్టుకున్నావా? ఇది చిన్న మంచం మంచిగా ఉంది. చిన్న టిఫిన్ బాక్సు, ఇది నూనె పావు, ముకుడు, సరాతము, జాలిగంట, ఆ, ప్లాస్టిక్ స్టవ్
బిట్టన్నా
బాగున్నాయి.
బిట్టన్నా.
జంతువులకి మీరు వాటర్ కూడా పెట్టిర్రా? అమ్మో, ఇవ్వు అమర్త్య. అబ్బా ప్లీజ్. అవో లాల పెట్టిర్రు వాటికి, లాల పెట్టిర్రు, గడ్డి వేసిర్రు. చూపెట్టు అంబలు చూపెట్టు అవి నాకు ఒకసారి. మీరు సమ్మర్ హాలిడేస్లో మంచి ఇంట్లో కూర్చొని ఇవే ఆడుకుంటారా? ఆ, నువ్వు కూడా ఆడుకుంటావా? అక్కయ్య వాళ్ళతో ఆడుకుంటావా నువ్వు? అవును, బాగున్నాయి మీ పావులు. హాయ్ అమర్త్య, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
నేను ఆగుతున్నా.
టైగర్తో ఆడుకుంటున్నావా? ఆ, మంచి ఎండలో తిరగకుండా ఇట్లా ఆడుకోవాలి నీడల, సరేనా? ఓకే, బాగున్నాయి, ఆడుకోండి ఇక. టమాటో కర్రీ చేస్తుందంట చిక్కులమ్మ.